రామ రామ రఘురామ
అని పాడుతున్న హనుమా,
అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా.
సరదాగా నాగా.
రాజుభాయ్ నమస్తే, ఎలా సాగుతుంది ప్రయాణం?
చాలా హ్యాపీగా సాగుతుంది.
మీ ఒక వీడియో సజ్జనార్ గారి దృష్టికి వెళ్ళింది అండ్ దాన్ని ఆయన ట్యాగ్ చేయడం జరిగింది. అసలు దాని గురించి ఏం జరిగింది అసలు?
అందాల ఓ పూలారెమ్మ పేదింటి ఎన్నెలమ్మ ఇల్లమ్మ నీ పెళ్ళమ్మ,
అందాల ఓ పూల రెమ్మ పేదింటి ఎన్నెలమ్మ ఎల్లమ్మ నీ పెళ్ళమ్మ.
నీ పెళ్ళమ్మ.
కానీ నేను ప్రత్యేకంగా ఇవాళ మెచ్చుకోవాల్సిన పర్సన్ ఎవరు అంటే నేను బావ అని చెప్పేసి అంటున్నాను.
అవునండి. అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అర్థమున్నదా,
జగమే పలికే శాశ్వత సత్యమిదే.
అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే, అవతార పురుషుడైనా ఓ అమ్మకు కొడుకే. నాకు చలి ఎండ అని తెలియదండి,
పాట వినిపిస్తే ఇక అవేం తెలియవు అంతే.
అంతే, నాకేం తెలియదు. వాన చలి ఎండ అనేది ఏం తెలిసేది కాదు ఆ టైంలో. ఓ నాన్న
నీ మనసే వెన్నా
అమృతం కన్నా
అది ఎంతో మిన్నా.
ఓ నాన్న.
హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to srinutv. ప్రస్తుతానికి మనం వచ్చేసి శంషాబాద్ లో ఉన్నాము. శంషాబాద్ కి దగ్గరలో ఉన్నటువంటి విలేజ్ లో ఉన్నాము. అండ్ ప్రత్యేకంగా అంత దూరం నుండి ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటంటే ఆ పర్టికులర్ గా కొన్ని రోజుల నుండి అంటే కొన్ని నెలల నుండి ఆ ఒక ఊపు ఊపుతున్నటువంటి, అంటే యూట్యూబ్ లో కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ లో కానివ్వండి, ఎక్కడ చూసినా తన పాటలతో ఒక ప్రవాహాన్ని పొంగిస్తున్నటువంటి ఆ రాజు దగ్గర ఉన్నాము. అండ్ తనతో ఒకసారి మాట్లాడి విశేషాలు ఏంటి, తన పాటలు ఏంటి, తన జీవిత ప్రయాణం ఎలా సాగుతుంది అనేది తెలుసుకుందాము. రాజుభాయ్ నమస్తే, బాగున్నారా?
నమస్తే అన్న. నమస్తే, బాగున్నామండి.
బాగున్నారు బాగున్నారు. ఎలా సాగుతుంది ప్రయాణం?
చాలా హ్యాపీగా సాగుతుంది, నిర్విఘ్నంగా, బ్రేక్ లేకుండా.
ఓకే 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 అయితే మనం ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు ఒక మంచి పాటతో, మీకు నచ్చిన ఒక మంచి పాటతో స్టార్ట్ చేద్దాము. అండ్ మన వ్యూవర్స్ అందరికీ వినిపించిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడదాం.
తప్పకుండా. ఓకే, తప్పకుండా.
ఓకే.
అందాల ఓ పూలారెమ్మ పేదింటి నేలమ్మ ఇల్లమ్మ నీ పెళ్ళమ్మ, అందాల ఓ పూలారెమ్మ పేదింటి నెలమ్మ ఇల్లమ్మ నీ పెళ్ళమ్మ.
నడిసొచ్చే నాగ మల్లివో, వాకిట్లో తెల్ల ముక్కువో, మందార పాల వెళ్ళివో, తిరిగొచ్చే జాజి మల్లేవో, మా ఇంటి దీపం నువ్వమ్మా. అందాల ఓ పూలారెమ్మ పేదింటి ఎన్నెలమ్మ ఎల్లమ్మ నీ పెళ్ళమ్మ. అందాల ఓ పూలారెమ్మ పేదింటి ఎన్నెలమ్మ ఎల్లమ్మ నీ పెళ్ళమ్మ.
ఓ సూపర్ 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 సూపర్. అస్సలు సూపర్ అంటే సూపర్, మామూలుగా లేదు. నేను ఎప్పుడో నేను విన్నాను, చిన్నతనంలో విన్నాను ఈ పాట.
అవును. అవును.
అప్పుడు విన్నది మళ్ళీ నేను యూట్యూబ్లో ఎప్పుడు సెర్చ్ చేయలేదు, కానీ అది మీ ద్వారా అంటే మీ భాగ్యం వల్ల మళ్ళీ వినిపించింది అనుకుంటాను.
హ్మ్. ఇలాంటి పాటలు మర్చిపోకూడదు మనం.
ఆ, నిజంగా నిజంగా.
హ్మ్. గుర్తుపెట్టుకోవాలి. ఎనీ టైమ్ అట్లా నా అంటే నా చిన్నప్పుడు నేను విన్న పాటలివి.
ఓకే
కానీ అంత తేలిగ్గా మర్చిపోలేం గదా! మర్చిపోకూడదు గూడా.
okay
ఎందుకంటే చాలా, చాలా పాటలుంటాయి ఇలాంటివి.
okay
కానీ మనం మర్చిపోతే ఆ పాటలు ఆ పాటలు పోగొట్టకూడదు మనం.
okay okay మనం వినడం కానివ్వండి, లేదంటే పాడడం కానివ్వండి మానేసామంటే నిజంగా సాంగ్ని మర్చిపోయినట్టే.
అట్లా. హ్మ్. మర్చిపోయినట్టే. ఆ!
ఓకే
అది ఇది క ఖ ఖచ్చితంగా మర్చిపోయినట్టే. ఎందుకంటే అలాంటి పాటలు ఇప్పటి వరకు గుర్తుండాలి.
ఓకే ఓకే
ప్రతి ఒక్కరితో గూడా ప్రతి ఒక్కరు కూడా పాడాలి. ప్రతి ఒక్కరితో పాడించాలి.
ఓకే.
ఎందుకంటే అలాంటి పాటలు అంతా బావున్న పాటలు.
ఉమ్,
కాబట్టి అలాంటి పాటలను చాలామంది పాడుతూ, పాడిస్తూ ఇప్పుడున్న ఫోక్ సింగర్స్ గూడా పాడాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
చూడండి, మామూలుగా ఏంటంటే వాళ్ళు సినిమా సింగర్సే పాడినోళ్ళు.
ఓకే.
మరి సినిమా సింగర్స్ పాడినప్పుడు వాళ్ళకంటే మనం ఎంత?
అంతే కదా.
హ్మ్. ఇప్పుడంతా అంతంత పెద్దవాళ్ళు పాడారు ఆ పాటను.
ఉమ్, ఉమ్. అవును.
ఇప్పుడు చిత్ర గారండి.
ఉమ్,
చిత్ర గారు, వందేమాతరం శ్రీనివాస్ సారు ఇద్దరు పాడారు ఆ పాటను.
ఓకే.
మరి వాళ్ళు పాడినప్పుడు ఇంకో విషయం చెప్పనా? ఎస్‌పీ బాలు గారు కూడా అలాంటి సాంగ్సే పాడారు.
ఉమ్, ఉమ్.
హ్మ్. ఇంతమంది పెద్ద పెద్ద సింగర్సు ఆహ్, ఎస్ జానకి గారు పాడారు. ఎస్‌పి శైలజ గారు పాడారు.
ఓకే.
ఆ! అండ్ చిత్ర గారు పాడారు. స్వర్ణలత గారు పాడారు. వాళ్ళకంటే మనం తక్కువ చెప్పండి?
అవునవును అవును.
కాబట్టి అలాంటి పాటలు గూడా ఇప్పట్లో గూడా రావాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
వస్తే ఇంకా చాలా బావుంటుంది.
ఓకే ఓకే
ఎందుకంటే మనసుకి అసలు <smacks lips> నేనే నేను ఒకటే చెప్తున్నా మీ ద్వారా, ఈ పాటలు అంటే అప్పుడు గనక నాకు వందేమాతరం శ్రీనివాస్ సారు పిలిచి గనక నాకు ఇచ్చుంటే పక్కా ఇవే పాడతాను.
ఓకే. ఉమ్, ఉమ్. ఓకే okay super super super.
yes.
అయితే రాజుభాయ్, నేను ప్రత్యేకంగా ఇవాళ ఇంటర్వ్యూ కోసం రావడానికి రీజన్ ఏంటంటే, అమ్మున్నది, ఇప్పుడు నాన్నున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళేందంటే మనకు జన్మిచ్చారు కాబట్టి సరే మనలో ఏ వైకల్యం ఉన్నా ఏదున్నా సరే చివరి వరకు చూడాలి మోయాలని చెప్పేసి అది కామన్ అది.
హ్మ్.
కానీ నేను ప్రత్యేకంగా ఇవాళ మెచ్చుకోవాల్సిన పర్సన్ ఎవరు అంటే నేను బావ అని చెప్పేసి అంటున్నాను.
అవునండి.
ఎందుకనంటే సరే మీరు పుట్టిన తర్వాత ఇద్దరు ముగ్గురు అక్కలకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, దాని తర్వాత మీరు, మీ తర్వాత ఇంకొక చెల్లుండే కదా.
హ్మ్.
అయితే అందరిలాగా అంటే కామన్గా అందరు బావలు సరే పెళ్లి చేసుకోవాలి, అంటే అక్కని తీసుకొని వెళ్ళిపోవాలి, ఎక్కడో ఉండిపోవాలని చెప్పేసి అంటారు కదా. కానీ ప్రత్యేకంగా అమ్మ చెప్పడం వల్ల లేదంటే మీరు చెప్పడం వల్ల వాళ్ళ సొంతింటికి అంటే సొంత ఊరికి కూడా వెళ్లకుండా ప్రత్యేకంగా ఇక్కడే ఇల్లు కట్టుకొని మీకోసమే అని చెప్పేసి ఉన్న బావకి మీరేం చెప్పదలుచుకున్నారు చెప్పండి?
ఎందుకంటే thanks చెప్తా.
ఓకే. ఓకే.
ఎందుకంటే వాళ్ళు చెప్పగానే మా మాట విన్నారు.
ఓకే.
అంటే ఇంకా వాళ్ళే చూసుకుంటున్నారు కాబట్టి నాకు ఈ నాకు నా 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 దృష్టిలో ఇన్ని సంవత్సరాలు వీళ్ళది డిసెంబర్ ఒకటి తారీఖు పెళ్ళయిందండి.
ఓకే. ఓకే. ఓహో!
రెండు వేల పది డిసెంబర్ ఒకటి తారీఖు.
ఓకే.
వీళ్ళది ప్రాపర్ పరికి, అంటే దోర్నంపల్లి.
హ్మ్. ఓకే.
మరి వాళ్ళు చూడడానికి వచ్చినప్పుడు ఇక్కడ ప్లాట్ తీసుకోవడానికి కారణం ఏంటంటే మా కోసమే.
ఓకే.
ఇంక వీళ్ళు వెళ్ళిపోతే మేము ఇద్దరమే అవుతాం, నేను, అమ్మ, నాన్న.
అంతే.
ఇంక మేము ఏం లాభం?
ఓకే.
కాబట్టి కొంచెం వాళ్ళు కూడా ఉంటే ధైర్యం, కొంచెం కాస్త ధైర్యంగా ఉంటుందని నేను ఇక వాళ్ళు అన్నారు, మా అమ్మ నాన్న గారు ఇద్దరు కలిసి ఇట్లా మీరు వెళ్తే బాగుండదని చెప్పేసి ఏడిస్తే సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళు ఇక్కడే ఉండిపోయారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంక వాళ్ళు కూడా thanks చెప్పాలి, ఎందుకంటే వాళ్ళ హెల్ప్ కూడా ఉంది.
ఓకే. ఓకే.
నా నా దృష్టిలో నేను మనస్ఫూర్తిగా చెప్పేది ఏంటంటే మా చెల్లి మేమిద్దరం కొట్లాడుకునేవాళ్ళం మా నా నా చిన్నప్పుడు ఎక్కువ ఎక్కువ అందరికంటే నాకు ఈవిడే ఎక్కువ, మా చెల్లె ఎక్కువ క్లోజ్ అయింది కాబట్టి మా బావగారు కూడా హెల్ప్ చేస్తారు ప్రతి విషయంలో, సింగింగ్ విషయంలో కానీ ఏ విషయంలో కానీ.
హ్మ్. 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 ఓకే. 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 ఓకే.
ఇంకా తన సపోర్టు చాలా ఉంటుంది నాకు.
సూపర్. సూపర్.
ఇంకా వాళ్ళు ఉండడం కూడా అదృష్టమే కదా.
అంతే. అంతే నిజంగా.
మరి అక్కడ నుంచి ఉండడం, వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండడం అనేది మా కోసం ప్లాట్ తీసుకొని ఇక్కడ ఉండడం అనేది అదృష్టం.
Super. Super.
వాళ్ళు ఉన్న ఇంకా వాళ్ళిద్దరికి thanks చెప్పుకోవాలి నేను.
Really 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 thank you నిజంగా అసలు.
హ్మ్. ఎవరు
ఎందుకనంటే ఆహ్, నాకు తెలిసి లోకంలో ఏ బావ కూడా <chuckles> ఆహ్, ఇంత హెల్ప్ చేయడని చెప్పేసి అనుకుంటున్నాను నాకు తెలిసి.
నేను ఎవరి పేర్లు చెప్పనండి.
ఓకే.
మామూలుగా ఏంటంటే ఉన్న వాళ్ళు ఉన్నారు బావలు.
ఓకే. ఆ!
వాళ్ళకు వాళ్ళు ఏంటంటే అంత క్లోజ్ అయ్యారు. ఏంటంటే మా ఫ్యామిలీ మేము అన్నట్టు ఉండేవాళ్ళు ఆ టైంలో.
ఓకే. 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 ఓకే.
సరే, నా చిన్నప్పుడు నిజం చెప్తున్నా, వీళ్ళు గనక కాస్త కాన్సన్ట్రేషన్ చేసి ఉంటే నా చిన్నప్పుడే నేను పైకొద్దును.
హ్మ్. ఓహ్!
కంప్లైంట్ అని కాదు, అది నిజం, ఇది నిజం, ఇది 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 సత్యం.
Okay. ఓకే. Okay. ఓకే.
ఓకే. ఓకే.
నేను ఆ టైంలో వాళ్ళు గనక ఇట్లా హెల్ప్ చేస్తుంటే ఈరోజు ఇలా ఉంటే ఈ పరిస్థితి ఉండేవాళ్ళు కాదు కదా!
ఓకే. ఓకే.
బయటి వాళ్ళు ఎందుకండి హెల్ప్ చేస్తున్నారు?
అవునవును.
వాళ్ళు ఇప్పుడు మన సొంతం కాదు, మన బంధువులు కాదు.
హ్మ్. హ్మ్.
కానప్పుడు వాళ్ళొచ్చి ఎందుకు హెల్ప్ చేస్తున్నారు?
ఓకే. ఓకే.
ఇప్పుడు ఎవరెవరో పరిచయం అయ్యి ఇప్పుడు మీ దాకా ఇప్పుడు మీ దాకా పెట్టింది ఎవరండి? మీరు చూస్తున్నారంటే దానికి కారణం ఎవరు?
హ్మ్. హ్మ్.
శిల్ప గారు పెట్టారు. మీరు చూసారా లేదో? శిల్ప గారు పెట్టారు.
ఓకే. ఓకే.
ఆవిడ ఎవరండి? నా బంధువా?
అవునవును. కాదు.
తనెందుకు తనెందుకు పెట్టాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి నా చిన్నప్పుడు వీళ్ళు గనక ఎంకరేజ్ చేస్తుంటే ఇలా ఉండేవాడిని కాదు కదా!
అదే అదేలెండి.
మనం న్యాయంగా మాట్లాడుకుందాం ప్రాపర్‌గా.
అంతే. అంతేలే. అంతేలే.
మరి వీళ్ళు వీళ్ళు చేశారు కాబట్టి అందుకే వీళ్ళు ఉండాలని చెప్పేసి నేను మా మా అమ్మ నాన్నగారు అంటే వీళ్ళు ఖచ్చితంగా ఉన్నారు ఇక్కడ.
హ్మ్. గ్రేట్. గ్రేట్. గ్రేట్.
మరి వీళ్ళిద్దరికి నేను thanks చెప్పుకోవాలి.
నిజం. ఓకే. ఓకే. నిజం.
మనస్ఫూర్తిగా చెప్పాలి ఎందుకంటే.
మనస్ఫూర్తిగా thank you చెప్పుకోవాలి నిజంగా.
yes.
అండ్ దాని తర్వాత విషయం ఏందంటే రాజు భాయ్, అమ్మకి ఏజ్ ఎంతుంటది వయసు?
హ్మ్. ఉంటుందండి. ఓ ఫిఫ్టీ ఉంటుంది.
ఆహ్, ఫిఫ్టీ పైన సిక్స్టీ దగ్గరలో ఉండొచ్చనుకుంటా నాకు తెలిసి.
హ్మ్. ఆ! ఆ! అవును. అవును.
ఆహ్, కానీ అమ్మ ఇప్పుడు నాన్న లేకపోయినా అమ్మ ప్రత్యేకంగా మిమ్మల్ని ఈ వయసులో, అంటే ఇప్పుడు ఏజ్‌లో కూడా అమ్మ ఏమి తక్కువ ఏజ్ కాదు. దానికి తోడు మీకు కూడా కళ్ళు కనపడవు కాబట్టి, ఈ వయసులో కూడా ఆవిడ గారు మిమ్మల్ని తీసుకొని ప్రతి చోటికి, అంటే ఏదైనా నేర్చుకోవాలని చెప్పేసన్నా, లేదన్నా ఏదైనా స్టూడియోకి తీసుకెళ్లాలన్నా, లేకపోతే ఏదైనా మూవీ సాంగ్ కోసం అని చెప్పేసైనా, అన్ని చోట్ల తిప్పుతున్నటువంటి అమ్మకి ఏదైనా చెప్పగలవా ఈ టైంలో? ఒక మంచి పాట రూపంలో చెప్పు. ఒక వాయిస్ చెప్పి దాని తర్వాత పాట.
చ చాలా thanks చెప్పగలనండి.
ఓకే.
ఎందుకంటే మా అమ్మగారు లేకపోతే నేను లేను.
ఓకే.
మా నాన్నగారు చనిపోయినా గాని గూడా మా అమ్మగారే తీసుకెళ్తారు కాబట్టి అంటే ప్రతి క్లాస్‌కి సండే క్లాస్‌కి గానీ, అలాగే మృదంగం క్లాస్‌కి గానీ, ఆహ్, అంతకుముందు రెండు వేల తొమ్మిదిలో వోకల్ క్లాసెస్ రెండు వేల తొమ్మిది, పదిలో ఆహ్, వసంతలక్ష్మి మేడం దగ్గరికి, అలాగే బుచ్చయ్యాచారి సార్ దగ్గరికి, అక్కడ నుండి మళ్ళీ రెండు వేల పదకొండు రామాచారి సార్ దగ్గరికి హ్మ్.
ఓకే. హ్మ్. హ్మ్.
అమ్మే తీసుకెళ్తారు కాబట్టి మా అమ్మగారికి thanks చెప్పాలి నేను.
హ్మ్.
నేను లేకపోతే నేను ఇలా ఉన్నానంటే దానికి కారణం మా అమ్మగారే.
అమ్మే.
మా అమ్మగారు లేకపోతే నేను లేను.
హ్మ్.
నేను మనస్ఫూర్తిగా ఇది కూడా మనస్ఫూర్తి మనం న్యాయంగా మాట్లాడుకుందాం.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు లే వాళ్ళు లేకపోతే ఎలా మనకు ఎట్లా తెలుస్తుందండి? ఇప్పుడు చిన్నప్పటి నుంచి నేను పాడుకుంటూ ఉండేవాడిని.
అంతే. అంతే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఇగ ఇ ఇక్కడికి తీసుకెళ్ళకపోతే అలుగుతాడు, చేస్తాడు, తినడని చెప్పేసి ఇది అర్థం చేసుకునేది ఫ్యామిలీయే.
ఓకే.
కాబట్టి మా అమ్మగారికి కూడా thanks చెప్పుకోవాలి.
రియల్లీ, రియల్లీ, రియల్లీ. అమ్మ కోసం ఒక మంచి పాట. ఇంత చేసిన అమ్మ కోసం హార్ట్‌ఫుల్‌గా ఒక పాట.
తప్పకుండా. అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అర్థమున్నదా, అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అర్థమున్నదా? జగమే పలికే శాశ్వత సత్యమిది, అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే. అవతార పురుషుడైనావో అమ్మకు కొడుకే, అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే. అవతార పురుషుడైనావో అమ్మకు కొడుకే. అమ్మను మించి దైవమున్నదా? ఆత్మను మించి అర్థమున్నదా? జగమే పలికే శాశ్వత సత్యమిది, అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే. అవతార పురుషుడైనా ఓ అమ్మకు కొడుకే, అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే. అవతార పురుషుడైనా ఓ అమ్మకు కొడుకే.
Wow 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 great great great. అమ్మ కోసం ఎంత ఆప్యాయంగా పాడారు అసలు, నిజంగా ఒక మంచి పాట కదా అసలు ఇది.
అవునండి. Thank you.
and రాజు గారు, తర్వాత మీలో ఇప్పుడు వాయిస్ ఒకటి అదొక అదృష్టము, అండ్ కేవలం దాన్ని విని మాత్రమే పాడుతున్నారంటే అది ఇంకొక అదృష్టం. దాని తర్వాత దీనికి తోడైంది ఏంటంటే మీకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తీసుకురావడానికి, అంటే మిమ్మల్ని అరే ఇది తనలో స్పెషాలిటీ అని చెప్పేసి అనుకోవడానికి ఆ చెయ్యి అదే ఆ సౌండ్ వస్తుంది కదా, అది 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 వండరిక అసలు.
అవును.
అది నిజంగా ఎంత వందల వేల మంది ఉన్నారు కానీ సమ్ ఏదైనా చేతులు ఇట్లా కొట్టడము లేదంటే ఇంకోలాగా సౌండ్ వస్తుందేమో కానీ ఒక చేత్తో అదే చేత్తో అలా కొట్టు ఆ సౌండ్ ఎలా వస్తుంది అసలు అది?
Thank you. Thank you. ఇది నాకు ఇది అలవాటు అయిపోయిందండి. ఇలా ఇలా అంటే నేను ఒకసారి ఇలా వాయించడం మొదలుపెట్టా. ఇది రెండు వేల నాలుగులో చేశాను ఈ ప్రయత్నం.
ఓకే.
ఈ రెండు వేల నాలుగులో చేస్తే ఇది నాకు వచ్చేసింది.
ఓకే.
నేను అంతకుముందు డబ్బా, చారణ బిళ్ళ ఈ రెండు వాయించుకుంటూ ఉండేవాడిని.
ఓకే.
ఇంకా డబ్బా లేకపోవడం వల్ల ఇంక ఇదే తోడైపోయింది నాకు.
ఓకే.
నా ఇది ఇది ఇన్స్ట్రుమెంట్స్ అయిపోయినాయి నాకు.
ఓకే.
ఈ ఇది ఇది ఇంకా వీటితోనే పాడాను నేను అట్లా.
Okay. Okay. ఎట్లా అది రైట్ హ్యాండ్ ఒక్కటే సౌండ్ వస్తుందా లేదా లెఫ్ట్ హ్యాండ్ కూడా?
లెఫ్ట్ హ్యాండ్ లేదండి, దీంతోనే ప్రాక్టీస్ చేశా.
ఓకే.
ఇది
రైట్ హ్యాండ్ ఈ సౌండ్ వస్తుంది అండ్ లెఫ్ట్ హ్యాండ్తో ఇలా కింద కొట్టాలి.
ఇట్లా కింద కొడుతుంది, ఇట్లా ఇట్లా ఇలా వాయించవచ్చు.
ఓకే. Okay.
అది ఇదే నాకు నాకు తోడైంది ఇది బ్యాక్గ్రౌండ్.
ఓకే. Super super. నిజంగా మీరు పాడే పాటకి అది కరెక్ట్గా కనెక్ట్ అయిపోతుంది దాంతో.
అవును అవును. అట్లా నాకు చిన్నప్పటి నుంచి ఇలా ఇలా వచ్చేసింది.
Super super super. ఓకే ఓకే. అండ్ దాని తర్వాత వచ్చేసి అసలు సాంగ్ ఎప్పుడు పాడాలనిపించింది, ఎలా పాడారు, ఎక్కడి నుండి స్టార్ట్ చేశారు అసలు?
చిన్నప్పుడు నేను పుట్టి పుట్టి ఎదగగానే మా చుట్టుపక్కల టేప్ రికార్డు ఉండేదండి.
ఓకే.
అక్కడ టేప్ రికార్డు పెట్టేవాళ్ళు. పెట్టిన టైంలో ఏంటంటే ఒక్కసారి ఏంటబ్బా సాంగ్ వినిపిస్తుందని చెప్పేసి గోడ పైన ఎక్కి కూర్చున్నా.
ఓకే.
కూర్చుంటే అక్కడ టేప్ రికార్డ్ సౌండ్ వినిపిస్తుంది.
ఓకే.
నా దగ్గర అప్పుడు రేడియో లేదు, ఏది లేదు.
ఓకే.
అప్పుడు ఆ టైంలో నాకు ఏ సింగర్ పేరు కూడా తెలీదు.
ఫస్ట్ అప్పుడు.
హ్మ్. First time.
Okay.
ఇంగా వినిపిస్తుంది డైలీ.
హ్మ్.
అలా వినిపిస్తూ ఉండడం వల్ల ఏమైంది, అలా ఫస్ట్ రోజు విన్నా.
హ్మ్.
ఓకే.
హ్మ్.
సెకండ్ రోజు విన్నా.
హ్మ్.
చాలా ఇంకా అనిపించింది. ఇంకా డైలీ వినాలనిపించింది.
ఓకే.
అయ్యో!
ఓకే.
ఇంకో ఇంకో గంట, రెండు గంటలు పెట్టుంటే ఇంకా చాలా బావుండేదేమో అనిపించింది.
ఆ! ఆ! ఆ!
అట్లా రెండోసారి వింటూ, వింటూ మూడోసారి ఏం చేశానంటే మూడో రోజు ఒక కిరసనాయిల డబ్బా, ఒక చారణ బిళ్ళ అది పెట్టుకొని మెల్లగా గోడ పైకెక్కి అట్లా కూర్చుంటూ ఉండేవాడిని.
ఓకే. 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 హ్మ్.
విన్న తర్వాత వాళ్ళు ఇంకా డైలీ పెడుతుంటే చుట్టుపక్కల టేప్ రికార్డింగ్ పెట్టేవాళ్ళు కదా!
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏ టైంలో పెడితే ఆ టైం వరకు.
హ్మ్.
నాకు చలి, ఎండ అని తెలీదండి.
హ్మ్. పాట వినిపిస్తే ఇక అవేం తెలియవు.
అంతే.
అంతే.
నాకేం తెలీదు.
హ్మ్.
వాన, చలి, ఎండ అనేది ఏం తెలిసేది కాదు ఆ టైంలో.
హ్మ్.
ఇంగా తర్వాత ఇంక డబ్బా తీసుకెళ్ళి గోడ పైన కూర్చొని, ఇంగ టేప్ రికార్డు పాడేదాకా అది విని, ఇగ వాళ్ళది ఆపేసాక నేను ఇట్లా ఆ డబ్బాతో ఇట్లా చారణ బిళ్ళతో వాయించుకుంటూ నేను పాడుకుంటూ ఉండేవాడిని.
హ్మ్. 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 ఓకే.
ఇంకట్లా డైలీ చేస్తూ ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
అలా అలవాటయిపోయింది నాకు.
ఓకే. ఓకే.
అలా అలవాటయిపోవడం వల్ల ఇంకా నేనే అనుకుంటూ ఉండేవాడిని. నేను పాడుకుందాం కాసేపు అని జెప్పేసి అట్లా రోజు పాడుకుంటూ ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
నాకు ఎవరు పాడమని చెప్పలేరు. ఎవరు గూడా నువ్వు పాడితే బావుంటుంది అట్లా ఇట్లా ఏమి అనలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకే అనిపించింది పాడ పాడాలని.
ఓకే. ఓకే.
అట్లా పాడుకుంటూ ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
ఇట్లా పాడుకుంటూ ఉంటుంటే ఏమైందంటే, మా చుట్టుపక్కల గాని ఏమైనా ఫంక్షన్స్ అయితే అవి అయితే ఇవైతే వాళ్ళు పాడిపిచ్చుకు అంటే పాడించుకునేవాళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్.
చిన్న వాయిసే బావుంది. చిన్న పిల్లాడి వాయిస్ బావుందని జెప్పేసి అట్లా పాడి పాడించుకునేవాళ్ళు.
ఓకే. ఓకే.
ఏ ఫంక్షన్‌కు వచ్చినా, ఎవరు ఏ ఫంక్షన్ మా చుట్టుపక్కల ఏ ఫంక్షన్ జరిగినా.
ఓకే.
అంటే నా దగ్గరికొచ్చి పైకొచ్చి వినేవాళ్ళు. నేను గోడ పైన కూర్చొని పాడుతుంటే.
ఆ! ఆ!
అట్లా అలవాటయిపోయింది.
ఫస్ట్ మీకు లైఫ్‌లో మీరు పాడుతున్నారు, వాయిస్ బావుందని జెప్పేసి ఫస్ట్ గుర్తించిందెవరసలు?
ఎవరు గుర్తించలేరండి.
ఓకే.
ఎవరు గుర్తించలేరు.
ఆ!
అంటే వాయిస్ బావుందంటే ప అట్లా పాడించుకునేవాళ్ళు.
ఓకే.
పాడించుకునేవాళ్ళు. ఇక ఇన్ని మీకు ఇంకో విషయం చెప్పనా?
చెప్పండి.
దరిద్రం ఏంటంటే మామూలుగా నేను ఎవరిని గూడా ఆ టైంలో గూడా నేను ఎవరిని ఒక్క రూపాయి గూడా అడిగేవాడిని కాదు.
ఓకే. ఓకే.
వాళ్ళు పాడేటప్పుడు ఏం చేసేవాళ్ళంటే పాడించుకున్న తర్వాత ఒక చారణో, ఓ ఆఠానో లేదా ఒక్క రూపాయి, రెండు రూపాయలు వాళ్ళిష్టం వచ్చినట్టు ఇ- అట్లా ఇచ్- ఆహ్, మనస్ఫూర్తిగా ఇచ్చేవాళ్ళు.
హ్మ్. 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 వాళ్ళు మనస్ఫూర్తిగా ఇచ్చేది. ఓకే.
వాళ్ళిష్టంతో ఇచ్చేవాళ్ళు.
ఓకే.
నేనప్పుడు కూడా ఎవరిని నాకింత కావాలని జెప్పేసి గూడా అడగలే.
అదే మీరెవరిని అడగకపోయేది.
అడగలేను. అడగ అడిగేవాడిని కాదు.
హ్మ్.
అడగకపోయేది నేను.
హ్మ్.
వాళ్ళు వచ్చేవాళ్ళు.
హ్మ్.
ఏదైనా ఫంక్షన్ అయితే ఇట్లా బాగా పాడుతున్నాను ఒకరు ఇప్పుడు చెప్పుకుంటారు గదా!
అదే.
అరే!
అదే.
బాగా పాడుతున్నారు అట్లా ఇట్లా అని జెప్పేసి ఎవరో ఇగ చెప్పుకొని, చెప్పుకొని అట్లా వాళ్ళ చుట్టాలు వాళ్ళొచ్చి పాడించుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇగ అట్లా చారణో, ఆఠానో, ఒక్క రూపాయో, రెండు రూపాయలో అట్లా ఇచ్- అలా అలా ఇచ్చేవాళ్ళు.
ఓకే. ఓకే.
అట్లా పాడించుకుంటూ ఉండేవాళ్ళనమాట.
హ్మ్. హ్మ్.
ఇంగ వాళ్ళకలా టైమ్ పాస్ అయ్యేది అంతే ఇంకా.
అంతే. అంతే.
ఇంగా నాకేం అనిపించలే. అంటే వాళ్ళు పాడమన్నారు నేను పాడాను. నేను ఎవరిని డబ్బులు గూడా అడగలేదు. డిమాండ్ చేయలేదప్పుడు.
హ్మ్. హ్మ్.
నాకింత డబ్బు కావాలని జెప్పేసి నాకు తెలీదు.
ఓకే.
అడ అడగాలని జెప్పేసి గూడా నేను అసలు అనుకోలేను.
ఓకే. హ్మ్. హ్మ్.
నాకు తెలీదు. వీళ్ళని అడగాలి ఇప్పుడు డబ్బులు.
హ్మ్. ఓకే. ఓకే.
నాకింత అడగాలి. వీళ్ళు పాడించుకుంటున్నారని జెప్పేసి నేను, నేను గూడా అనుకోలేదు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే. అట్లా ఇస్తూ ఉండేవాళ్ళనమాట.
హ్మ్. హ్మ్. దాని తర్వాతొచ్చేసి మీరు గతంలో పాడినటువంటి పాటల్లో నాకు బాగా నచ్చింది.
ఇస్తూ
అంటే నాకు బాగా అనిపించింది ఏందంటే, నాన్న కోసం పాడినటువంటి ఒక పాట ఏదైతే ఉందో, అది బాగా అనిపించింది. ఒక్కసారి ఆ పాట ఏమైనా?
ఓ నాన్న నీ మనసే వెన్నా, అమృతం కన్నా అది ఎంతో మిన్నా, ఓ నాన్న, ఓ నాన్న.
సూపర్బ్! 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 నాన్న నిజంగా ఒక అమృతం గదా! ఆహ్, మనకు జన్మెత్తి ఇంత జేసి, అంత జేసిన వాళ్ళకి ఇలాంటి ఒక మంచి పాటంటే నిజంగా అది జీవితాంతం గుర్తుండిపోవాలి రాజుభాయ్.
అవును.
అండ్ దాని తర్వాత లాస్ట్ టైము కొన్ని రోజుల క్రితం అంటే ఆహ్, రాజు అంటే గతంలో ఆహ్, అంటే ఒక రేంజ్‌లో పాటలు పాడుతుండే. అండ్ కొన్ని సినిమాస్ కూడా పాడారని చెప్పేసి అన్నాము. కానీ దాని తర్వాత కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల మళ్ళీ బయట కనబడకపోవడము. అండ్ దాని తర్వాత ఆ రేంజ్ ఫేమ్ లేదు. కానీ రీసెంట్‌గా మీ ఒక వీడియో ఆహ్, సజ్జనార్ గారి దృష్టికెళ్ళింది. అండ్ దాన్ని ఆయన ట్యాగ్ చేయడం జరిగింది. అసలు దాని గురించి ఏం జరిగింది అసలు?
నేను సిటీ కాలేజ్ కానీ ఇట్లా అంటే కొంతమంది ఫ్రెండ్స్‌ని కలవడానికి వెళ్తున్నాను.
ఓకే.
బస్‌లో వెళ్తున్నా.
ఓకే.
అయితే ఇక ఇక్కడ నుంచి సిటీ కాలేజ్ వెళ్ళేటప్పుడు బస్‌లో ఎక్కా.
హ్మ్.
ఎక్కినప్పుడు ఏమైందంటే కండక్టర్ గారు ఆహ్, ఆయన పేరు జితేందర్ నాయక్ గారు.
ఓకే. Okay.
Jitender Naik ఆయన పేరు.
Okay.
Conductor గారి పేరు.
<clears throat> Okay.
ఆయనేమన్నారంటే, "చాలా రోజులాయే కలవక.
ఓకే.
హ్మ్. మా బస్సులో రాక చాలా రోజులవుతుంది."
<chuckles> ఓకే. మిస్ అవుతున్నారు మిమ్మల్ని ఆయన.
ఆ! చాలా మిస్ అయ్యారనమాట వాళ్ళు. మిస్ అవుతున్నాం అని జెప్పేసి చెప్పి, "నువ్వు మా కోసం ఏదన్నా ఒక సాంగ్ పాడు.
ఓకే. ఓకే. ఓకే.
ఎందుకంటే మా డ్రైవర్ గూడా నిద్రపోతుండు.
ఆ!
జర ఒక సాంగ్ అయితే పాడని జెప్పి" ఆ!
<laughs> అంటే నువ్వు పాట పాడితే మేలుకుంటాడిక డ్రైవరు.
<chuckles> ఆ!
ఓకే.
జర మా డ్రైవర్ కూడా నిద్రపోతుండు.
ఓకే.
ఆహ్, చాలా రోజులాయే కలవక ఒక పాటైతే పాడు.
<chuckles> ఓకే.
ఆ భక్తి సాంగ్ అని జెప్పేసి ఆయనే డిసైడ్ చేశారు.
ఓకే. Okay.
నేను ఏ పాట పాడాలని జెప్పేసి గూడా ఆయనే డిసైడ్ చేశారు కండక్టర్ గారు.
ఓకే.
సరే అని జెప్పి నేనేం జేశానంటే భక్తి సాంగ్ పాడా.
ఆ! ఓకే.
భక్తి సాంగ్ పాడిన తర్వాత మళ్ళీ అట్లా పాడుతూ ఉంటే ఆ పాట అయిపోయింది.
ఓకే.
ఆ పాట అయిపోయిన తర్వాత శిల్ప గారు అని ఆవిడ వెనక సీట్‌లో ఉన్నారు.
ఓకే. మీ ఎనకాల. ఓకే.
ఆ! నా వెనక సీట్‌లో.
హ్మ్.
ఆవిడ నేను నా పాట అయిపోయాక ఆవిడ వస్తున్నారు.
ఓకే.
ఒకసారి మళ్ళీ ఒకసారి అదే సాంగ్ వాడించరా అని చెప్పేసి కండక్టర్ గారికి చెప్పారు ఆవిడ.
ఓకే.
చెప్పిన తర్వాత మళ్ళీ అదే సాంగ్, అదే భక్తి సాంగ్ వాడితే ఆమె వీడియో తీశారు.
ఓకే. ఓకే.
వీడియో షూట్ చేశారు.
హ్మ్.
వీడియో షూట్ చేయగానే ఆ రోజు సాటర్డే అండి.
ఓకే.
ఆహ్, సాటర్డే రోజు నైట్ పెట్టారంట ఆవిడ.
ఓకే. ఇంటికెళ్ళిన తర్వాత పెట్టారు.
ఎళ్ళిన తర్వాత. ఆ! ఎళ్ళిన తర్వాత ఇంటికెళ్ళిన తర్వాత పెట్టారంట.
ఓకే.
ఆవిడ శంషాబాద్ ఎయిర్‌పోర్ట్‌లో జాబ్ చేస్తారు.
ఓకే.
అయితే ఆవిడ జాబ్ అయిపోయింది. ఇంగ వెళ్తున్నారు సిటీ.
హ్మ్. హ్మ్.
ఇంగా ఆవిడ ఎళ్ళిన తర్వాత ఇంటికెళ్ళిన తర్వాత నైట్ పెట్టారంట.
హ్మ్. హ్మ్.
నైట్ పెట్టేసరికి ఇంకా మరుసటి రోజు సండే.
ఓకే.
సండే చూసుకునేసరికి ఆవిడ చాలా మంది చూస్తున్నారంట ఇంక.
ఓహ్! Superb! Superb!
చాలా మంది చూసిన తర్వాత నేను రామాచారి సార్ క్లాస్‌కి సండే వెళ్ళా.
Okay. ఓకే.
సండే వెళ్ళిన తర్వాత నేను వచ్చేసరికి ఏడు, ఎనిమిది అవుద్ది సండే వెళ్తే.
Okay. ఓకే.
ఇంక నేను వచ్చాను. నేను ఇంటికి వచ్చాక ఇంగ ఈ ఊర్లో వాళ్ళు అంటున్నారు, "ఆ!
ఓకే.
సజ్జనార్ సార్ చూసారు, అందరూ చూసారంట, ఎంఎం కీరవాణి సార్‌కి ట్వీట్ చేశారంట" అని చెప్పేసి ఇంకా అందరూ చెప్తుంటే నేనే షాక్ అయ్యా.
ఓకే. ఓకే.
ఏం జరిగింది అసలు? నేను మామూలుగా కండక్టర్ గారు పాడమన్నారు, నేను వాడాను.
ఓకే. ఓకే.
ఆవిడ వీడియో షూట్ చేశారు.
హ్మ్.
ఏంటిది అసలు ఏం జరిగిందని చెప్పి నేనే అసలు నాకు నేనే నమ్మలేకపోయా.
ఓకే.
ఇది కలా నిజమా అని అనిపించింది.
ఓకే.
ఎట్లా ఉంటదంటే ఇన్ని సంవత్సరాల దాకా ఖాళీగా ఉండి ఇప్పుడు సడన్గా ఇంత వచ్చేసరికి షాక్ అవుతాం కదా.
ఆ! ఇంత ఫేమ్ గదా! ఆయన గారి దృ దృష్టికి పోవడం అంటే అది చిన్న విషయం కాదు.
అని షా షాక్ అయ్యాను నిజంగా.
హ్మ్. హ్మ్.
ఇక తర్వాత ఏమైంది, ఆవిడ మళ్ళీ హిట్ హిట్ టీవీ అంటే హిట్ టీవీ ఛానల్ వాళ్ళకి ఫోన్ చేశారంట శిల్ప గారు.
ఓకే. ఓకే.
ఇట్లా ఈ అబ్బాయిది నేను వీడియో షూట్ చేశాను, నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టాను, మీరు కూడా ఈ అబ్బాయిని ఒకసారి మీ ఛానల్లో ఇంటర్వ్యూ చేయండి అని చెప్పేసి చెప్తే ఆ హిట్ టీవీ ఛానల్ వాళ్ళు నాకు కాల్ చేశారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. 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 ఓకే.
మండే రోజు రమ్మని.
ఓకే.
మండే రోజు రమ్మని కాల్ చేస్తే మండే రోజు వెళ్ళా.
హ్మ్.
మండే రోజు వెళ్ళిన తర్వాత హిట్ టీవీ ఛానల్ వాళ్ళు నా ఇంటర్వ్యూ చేశారు. అంటే ఫస్ట్ ఛానల్ అదే, ఇంకా ఈవిడ పెట్టిన తర్వాత నన్ను చేసిన తర్వాత ఆవిడని కూడా చేసినట్టున్నారు ఇంటర్వ్యూ.
ఓకే. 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 ఆ! ఆ!
ఇంకా తర్వాత మంగళవారం రోజు సజ్జనార్ సార్ పర్మిషన్ తీసుకోవడానికి I dream world మంగళవారం రోజు నాకు ఆయన అపాయింట్మెంట్ తీసుకున్నారంట, Sajjanar sir Appointment.
ఓకే. హ్మ్. హ్మ్. Okay. Okay. Okay.
ఇంకా మంగళవారం రోజు వీళ్ళు I dream వాళ్ళు ఆయన దగ్గరికి తీసుకెళ్లారు సజ్జనార్ సార్ దగ్గర.
ఓకే. ఓకే.
ఆ రోజు ఆయన ఏమన్నారంటే, మిమ్మల్ని కలవడం అంటే మిమ్మల్ని కలవడం మా అదృష్టం.
ఓకే. ఓహ్! సారే మీతో అన్నారు అట్లా.
సారే సారే అన్నారు, మా అదృష్టం అని చెప్పేసి.
Great. గ్రేట్. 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 ఆ!
ఎందుకంటే మామూలుగా ఏంటంటే చిన్నప్పటి నుంచి నువ్వు ఏమి నేర్చుకున్నా నేర్చుకోకపోయినా, మ్యూజిక్ నేర్చుకోకున్నా కూడా నీ బాడీ ఇన్స్ట్రుమెంట్స్ అయిపోయాయి.
ఓకే. ఓకే.
నేను చూసినప్పుడే షాక్ అయ్యా, బస్సులో వీడియో చూసినప్పుడే షాక్ అయ్యా నేను, ఇంత బాగా చేతులు వేస్తూ పాడుతున్నారు, ఇలాంటి వాళ్ళని ఊరికే ఉంచకూడదు మనం, వాళ్ళు వీళ్ళ కళని గుర్తించాలని చెప్పేసి నేను చూసి మేము కీరవాణి సార్కి కూడా నేను ఇట్లా ట్వీట్ చేశాను.
ఓకే. Okay. ఓకే. ఓకే. Okay.
అలాగే వాళ్ళందరికీ చాలా చాలా thanks. And Thaman sir కూడా ఆ ఇండియన్ ఐడల్ ఫోర్లో ఛాన్స్ ఇప్పిస్తానని చెప్పడం, వాళ్ళ ఆ, వాళ్ళకు కూడా చాలా thanks అని చెప్పేసి సజ్జనార్ సార్ చెప్పారు.
సూపర్. సూపర్. హ్మ్. హ్మ్.
మీ నా తరఫున మీకే హెల్ప్ కావాలన్నా నన్ను అడగవచ్చు, నా ద- నా దగ్గరికి రావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉమ్, అలాగే ఎందుకంటే నీ బాడీ ఇన్స్ట్రుమెంట్స్ కాబట్టి ప్రతి తల్లి కూడా ఆ ఎందుకులే అసలు ఏం చేస్తారని చెప్పేసి వదిలేస్తారు.
హ్మ్. ఓకే.
కానీ మీ అమ్మగారు కూడా చాలా గ్రేటు, మరి నువ్వు కూడా చాలా గ్రేట్ అమ్మా అని చెప్పేసి మా అమ్మగారిని మెచ్చుకోవడం, అలాగే కండక్టర్ గారికి ఆయన కూడా thanks చెప్పడం, ఆ, శిల్ప గారికి కూడా thanks చెప్పడం, ఆయన కూడా.
అవునవును. అవునవును. హ్మ్. హ్మ్. సూపర్. సూపర్. సూపర్.
అలాగే మా బావగారిని కూడా స్పందించారు.
అవునవును.
మా మా డిపార్ట్మెంట్ సైబరాబాద్ ఆ, ఆ, డిపార్ట్మెంటు అనంతయ్య గారికి కూడా వీళ్ళని చూసుకుంటున్నందుకు చాలా చాలా thanks అని చెప్పేసి ఆయన కూడా గురించి కూడా చెప్పడం.
హ్మ్. రియల్లీ. రియల్లీ.
ఆ, మిమ్మల్ని అదృ నే- ఒ- ఒక్క మాట ఫస్ట్ మిమ్మల్ని కలవడం మా అదృష్టం అని చెప్పేసి అనడం.
ఆ! అది గొప్ప విషయం కదా! చాలా అసలు చాలా మీ జీవితంలో పెద్ద అప్రిషియేషన్ అనుకోండి ఇక దాన్ని.
ఆ, చాలా చాలా నిజంగా అలాంటి అలా అలాంటి వాళ్ళకి మనం రుణపడాలి నిజంగా.
అవును.
ఎంత ఏమి ఇచ్చినా అసలు వాళ్ళ రుణం తీర్చుకోలేము.
హ్మ్. అవునవును.
అంత పెద్ద ఆయన అంత పెద్ద ఆయన చూసి పిలవడం అనేది మామూలు విషయం కాదు కదా.
మరి నిజంగా. నిజంగా. నిజంగా.
ఉమ్, మరి
ఆహ్, అంటే సజ్జనార్ సార్ దృష్టికెళ్ళే అంత మంచి పాట ఏదది పాట ఒక్కసారి మన వ్యూవర్స్?
ఒక్క నిమిషం. రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము గనుమా, సరదాగా నా గాలి పాట వినుమా, విన్నాక బదులిచ్చి ఆదుకునుమా. గాలికి పుట్ట గాలికి పెరిగా అచ్చం నీలాగా, నిత్యం నీతో ఉన్నాక ఇద్దరి లక్షణం ఒకటేగా. ఓ రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము గనుమా. అమ్మల్ని నడిపించింది ఈ పల్లె సీమ, నాన్నల్ని నన్ను పెంచింది ఊరంత ప్రేమ.
అమ్మల్లి నన్ను పెంచింది ఈ పల్లె సీమ, నాన్నల్లి నడిపించింది ఊరంత ప్రేమ. ఎలా పెంచుకున్నా ఎలా పిలుచుకున్నా ఈ స్నేహ బంధం నా చిట్టి జన్మం, అన్ని సొంత ఇళ్ళే అంత అయిన వాళ్ళే ఈ ప్రేమ బంధం నా పూర్వ పుణ్యం బతుకంతా ఇది తీరే రుణమా. రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము గనుమా. ఏ ఏ దారి చూపిస్తావో ఆ కోతి బొమ్మ, ఏ ఆటలాడిస్తావో తాను బ్రహ్మ. ప్రసన్నాంజనేయం అదే నామధేయం, ప్రతి మంచి కార్యం జరిపించు దైవం, ప్రభా దివ్యకాయం ప్రతితి ప్రదాయం, నాలోని ధైర్యం శ్రీ ఆంజనేయం. నా ఉంటే నువ్వుంటే భయమా. రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము గనుమా.